కృష్ణానదికి వరద పోటెత్తడంతో నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టుల వద్ద కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఈ రెండు జలాశయాలు నిండు కుండల్లా నీటితో తొణికిసలాడుతున్నాయి. సాధారణంగా రిజర్వాయర్లు వట్టిపోయినప్పుడు ఆయకట్టు బీడుగా మారుతుంది. కానీ ఇప్పుడు నీరు పొంగి పొర్లుతున్న సాగర్ ఆయకట్టు రైతుల్లో ఆందోళన కనిపిస్తోంది. వరి సాగు చెయ్యాలా వద్దా అన్న సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతున్నారు వీళ్ళంతా. ఇంతకీ వాళ్ళకొచ్చిన కష్టమేంటి?
తలాపున కృష్ణానది ఉన్న నాగార్జున సాగర్ ఆయకట్టు రైతులు సక్రమంగా సాగునీటికి నోచుకోవడం లేదు. శ్రీశైలం నాగార్జున సాగర్ ప్రాజెక్టులో నిండా నీరు ఉన్న అధికారుల పర్యవేక్షణ లోపం రైతులను సాగునీటి కష్టాల పాలు చేస్తోంది. ఇన్నాళ్ళు సిరులు పండించి రాష్ట్రాన్ని అన్నపూర్ణగా తీర్చిదిద్దిన అన్నదాతలు ఇప్పుడు అయోమయంలో పడ్డారు. ఈ సీజన్లో పంటల సాగులో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. నాగార్జున సాగర్ ఆయకట్టు రైతులకు ఆందోళనకు కారణమేంటో మనం కూడా తెలుసుకుందాం.
రెండు తెలుగు రాష్ట్రాల వరప్రదాయిని నాగార్జున సాగర్ ప్రాజెక్టు. దీని కుడి ఎడమ కాలువల కింద 22 లక్షల ఎకరాల ఆయకట్టు సాగవుతుంది. ఇక్కడ పండిన పంటలతోనే తెలుగు రాష్ట్రాలు అన్నపూర్ణగా మారాయి. నెల రోజులుగా ఎగువ కృష్ణా పరివాహక ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలకు శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులకు వరద పోటెత్తింది. వందలాది టీఎంసీల నీరు దిగువ కృష్ణలోకి వెళ్తోంది. ఆగస్టు 2న ఎడమ కాలువకు మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి, తుమ్మల సాగునీటిని విడుదల చేశారు. కానీ మేజర్లు, డిస్ట్రిబ్యూటర్లకు నీటి విడుదల షెడ్యూల్ను ఇంకా ప్రకటించలేదు. ప్రధాన కాలువల్లో మినహా ఆయకట్టు చివరి భూములకు నీరందడం లేదు. నీటి షెడ్యూల్ విడుదల చేయకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు.
మాకు వాటర్ రావట్లేదు. వాటర్ సాగర్ మాత్రం ఫుల్ నిన్నది వాటర్. ఇక్కడ ఈ 37 37, 39, 40 అసలు వాటర్ వదలలేదు. మరి ఆ వాటర్ ఏం చేస్తారో తెలియట్లేదు. ఆ వాటర్ అయితే లేక మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం పొలాలకి. ఇట్లా మాకు వాటర్ వదలాలని కోరుకుంటున్నాం.
మీరేం కోరుకుంటారు ప్రభుత్వాన్ని?
మాకు వాటర్ రావాలి.
ఇన్ని రోజులు ఎట్లా?
ఎన్ని రోజులు ఏముంది, బోర్ల కింద పోతే ఆ బోర్లు ఇంత రోజులు వర్షాలు పడితే ఆ బోర్లు పోయట్లేవు, ఏం పోయట్లేవు. ఇప్పుడే వర్షం పడితే ఇప్పుడు జాలు వచ్చేసరికి కొద్దిగా టైం పట్టుద్ది. ఇంకా సంవత్సరం 2 నెలలు 3 నెలలు వాటర్ పట్టుద్ది బోర్లు పోయేసరికి. ఇప్పుడు ఆ కార్లో ఆ బోర్లు పోసేసరికి నా సీన్లు ఉన్నాయి కానీ వదలలేరు కదా, వదలలేరు కదా వాళ్ళు.
సాగర్లో నీళ్లు ఉన్నాయా బాగా?
వదిలితే బాగుండేది. ఆ సాగర్లో నీళ్ళు మరి ఎటు పంపిస్తారో ఏం చేస్తారో మాకు వాటర్ రావట్లేదు.
సాధారణంగా నీరు విడుదల చేసిన వారంలోపే అధికారులు షెడ్యూల్ ప్రకటిస్తుంటారు. సీజన్ మొత్తంగా పంటల సాగుకు ఎన్ని టీఎంసీల నీటిని కేటాయిస్తారనేది పేర్కొంటారు. నీటి విడుదల నిరంతరాయంగా ఉంటుందా లేక వారబందీలో ఇస్తారా? ఇస్తే ఏ ఏ రోజుల్లో ఇచ్చి ఏ ఏ రోజులు బంద్ పెడతారు? ఇలాంటి అంశాలతో నీటి విడుదల షెడ్యూల్ను ప్రకటిస్తారు. నీటి విడుదలపై స్పష్టత ఉన్నప్పుడే రైతులు సాగుకు సన్నద్ధమవుతారు. నీటి విడుదల సమయం తక్కువగా ఉంటే స్వల్పకాలిక వరి వంగడాల్ని నాటుకుంటారు. ఎక్కువగా ఉంటే దీర్ఘకాలిక వంగడాలకు వెళ్తారు. కానీ 4 వారాలు దాటినా షెడ్యూల్ ప్రకటించకపోవడం గందరగోళానికి దారితీసింది. ఎడమ కాలువకు నీరు విడుదల చేసి 4 వారాలు దాటినా ఇప్పటికీ ప్రభుత్వం ఎన్ని రోజులు నీళ్లిస్తుందో చెప్పలేదు. నీటి విడుదల తేదీల్ని ప్రకటిస్తే ఏ రకం వరి నాటుకోవాలో అర్థమవుతుంది. ప్రభుత్వం షెడ్యూల్ ప్రకటించకపోవడంతో సాగు చేయాలా వద్దా అన్న సంశయంలో ఉన్నామని రైతులు చెబుతున్నారు.
అప్పుడు ఈ షెడ్యూల్ ప్రకారం ఎప్పుడు నీళ్ళు వచ్చేది, ఏం పంట వేసుకోవాలో అనేది చెప్పేది. ఈసారి దాన్ని పట్టించుకునే దిక్కు మానుడే లేకుండా ఈ రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నాయి.
రెండేళ్లుగా నల్లగొండ జిల్లాను వెంటాడిన వర్షాభావ పరిస్థితుల వల్ల భూగర్భ జలమట్టం దారుణంగా పడిపోయింది. కొన్ని ప్రాంతాల్లో అయితే 200 మీటర్ల లోతులోకి భూగర్భ జలం పడిపోయింది. బోర్లు వేసిన రైతులంతా నష్టపోయారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రధాన చెరువులు, చిన్న చెరువులు, కుంటలు పూర్తిగా ఎండిపోయాయి. ఈ సీజన్లో కూడా ఆశించిన స్థాయిలో వర్షాలు లేకపోవడంతో చెరువులు నిండలేదు. ఎగువ నుండి వస్తున్న వరద నీటితో నాగార్జున సాగర్ నిండుకుండను తలపిస్తోంది. వరద ఉధృతి పెరగడంతో ప్రాజెక్టుకున్న మొత్తం 26 గేట్లను ఎత్తి దిగువకు నీరు వదిలిపెట్టేస్తున్నారు. ఇదంతా కూడా సముద్రం పాలవుతోంది. సాగర్ కుడి ఎడమ కాలువలకు ఒక సీజన్లో సాగునీరిచ్చేందుకు 264 టీఎంసీల నీరు అవసరం. ప్రస్తుతం రిజర్వాయర్లో సరిపడా నీరు కూడా ఉంది. నీరు వదిలి 25 రోజులు దాటినా చివరి భూములకు చుక్క నీరు కూడా చేరలేదు. పలుచోట్ల రైతులే సొంత ఖర్చులతో జేసీబీలు పెట్టి కాల్వల్ని శుభ్రం చేసుకుంటున్నారు. అయినా నీరు విడుదల పూర్తి స్థాయిలో జరగకపోవడం వల్ల చివరి భూములకు నీరందడం లేదు.
మాకు రావట్లేదు సార్. మాకు ఆయకట్టుకు అసలు మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. సాగర్లో నీళ్లు ఉన్నాయి కానీ మాకైతే బోర్లు పోయట్లేదు.